మన దగ్గర టాటా టియాగో ఉందండి. ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, ట్వంటీ త్రీ మోడల్స్ ఉన్నాయి. యా, టాటా నెక్సాన్ వెహికల్స్ అండి ఇది. Twenty three twenty four models unregistered vehicles ఉన్నాయి. అదే మీరు ఎస్యూవీ సెగ్మెంట్స్ కావాలంటే న్యూ కార్కి అండ్ యూజ్ డీ వెహికల్కి కలిసి అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ వస్తుంది.
అవునా?
Yes.
So guys, five lakh discount ఇస్తుంది మనకు. చాలా మందికి కార్ కొనుక్కోవాలని చెప్పి చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. అలాంటి వారికి వచ్చి మహీంద్రా first car and bike store వాళ్ళు సో న్యూ కార్స్ మీద అప్ టు మనకు fifteen to twenty percent discount provide చేస్తున్నారు. హలో అండి, నేను Mohan Reddy. Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనము ఎల్బీ నగర్లోని ఆటో నగర్లో ఉన్నాము. ఇది car and bike store. New కార్స్కి ఇక్కడ కార్స్కి మోర్ దెన్ ఒక two to three lakh difference ఉంటుంది కార్స్ పై. ఇప్పుడు ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏమేమి కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ కూడా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు ఎంప్లాయీ మూర్తి గారు ఉన్నారు. మూర్తి గారు, హలో అండి.
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉన్నారండి?
బాగున్నా అండి.
సో మన కార్ అండ్ బైక్ స్టోర్లో సో కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయని తెలిసింది. ఏమన్నా డిస్కౌంట్స్?
ఇప్పుడు ఫస్ట్ టైం హైదరాబాద్లో అండి unregistered vehicles, demo vehicles for సేల్కి రెడీగా ఉన్నాయి. ఇక్కడ మనకి two thousand twenty three model నుంచి vehicles above fifty plus cars మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో టాటా టియాగో నుంచి మీరు చూసుకుంటే టాటా పంచ్, టాటా నెక్సాన్, టాటా సఫారీ, టాటా హారియర్, అలాగే మహీంద్రా వెహికల్స్కి వచ్చేసరికి మీకు ఎక్స్యూ త్రీ హండ్రెడ్ నుంచి ఎక్స్యూ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. అలాగే మీకు Scorpio, X U seven hundred, more than fifty cars plus cars display ఉన్నాయండి. దీంట్లో మనకి హ్యూజ్ డిస్కౌంట్లో మనం ఈరోజు మనం ప్రమోట్ చేస్తున్నాం.
సో ఇక్కడ మోర్ దెన్ ఒక ఫార్టీ ట్వంటీ థర్టీ కార్స్ ఉన్నాయి కదా, మీరు అన్నారు సో హ్యూజ్ డిస్కౌంట్స్ ఉన్నది, అరౌండ్ ఒక two to three lakh discounts ఉన్నాయని చెప్పారు.
అవునండి, మోర్ దెన్ అండి, టూ త్రీ త్రీ ల్యాక్స్ అనేది చాలా తక్కువ.
ఓకే,
వెహికల్ని బట్టి మీకు ఎక్కువ డిస్కౌంట్స్ కూడా మేము ఇస్తున్నాం. అదే మీరు ఎస్యూవీ సెగ్మెంట్స్ కావాలంటే న్యూ కార్కి అండ్ యూజ్ డీ వెహికల్కి కలిసి అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ వస్తుంది.
అవునా?
Yes.
So guys, five lakh discount ఇస్తుంది మనకు. సో హైదరాబాద్లో ఇప్పటివరకు చాలా వీడియో చేసినాం. వీళ్ళ దగ్గర ఉన్న న్యూ ప్రైస్, వీళ్ళ దగ్గర ఉన్న కార్స్ ఎవరి దగ్గర ఉండరు అనమాట. ఎందుకంటే వీళ్ళ దగ్గర one year two years use చేసిన వెహికల్స్ ఉంటాయి కాబట్టి, సో కొన్ని డెమో కార్స్ ఉంటాయి కాబట్టి, సో వీళ్ళ దగ్గర వీళ్ళు ఇచ్చే డిస్కౌంట్స్ మీకు హైదరాబాద్లో ఎవరు ఇయ్యారో సో అంత డిస్కౌంట్స్ అయితే ఉంటాయి.
ఇది వచ్చేసి మీకు టాటా పంచ్ అండి. ఇది two thousand twenty four model E V electric car. మీకు Mahindra లే ఎలా ఉందో అలాగే టాటాలో కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అండి ఇది.
Electric okay
ఇది ఫుల్ ఛార్జ్ చేసుకుంటే మీకు మూడు వందల కిలోమీటర్లు ఇస్తుంది. ప్లస్ ఇది ట్వంటీ ఫోర్ మోడల్ ఫోర్టీన్ ల్యాక్స్కి ఇస్తున్నాం. ఇదే న్యూ yes ఇదే న్యూ వెహికల్ కొనుక్కుంటే అప్ టు సెవెంటీన్ ల్యాక్స్ ఉందండి.
fourteen lakhs, seventeen lakhs.
అవును
So guys, Tata Punch ఈవీది. So రెండు వేల ఇరవై నాలుగు మోడల్, జస్ట్ ఒక వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో వీళ్ళ ప్రైస్ ఫోర్టీన్ ల్యాక్స్.
అవునండి,
సో ఫోర్టీన్ ల్యాక్స్ ఉంది, new price around seventeen lakhs ఉంటుంది. సో ఎలా ఉంది సార్ కార్ కండిషన్?
చాలా కండిషన్ న్యూ వెహికల్లో ఉంటుందండి.
అవునా?
అవును,
సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
టూ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మీరు డ్రైవ్.
టూ థర్టీ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది.
అవును.
అసలు ఈక్వల్ టు కొత్త కార్ అనమాట. సో కార్ అయితే చాలా బాగుంది. చాలా next car.
Yeah, Tata Nexon vehicles అండి ఇది. Twenty three twenty four models unregistered vehicles ఉన్నాయి. దీంట్లో మనకేంటంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ వెహికల్స్ అబవ్ ఉన్నాయండి మన దగ్గర.
అవునా?
యా, ఇది twenty twenty three model, twenty four model అండి.
చెప్పండి ఇదే మోడల్.
రెండు Yes.
Twenty three model. So guys, Tata Nexon అనేది ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడల్. సో కారు చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
Around ten thousand kilometre driven అండి.
టెన్ థౌసండ్ అయింది. సో గాయస్, ఇది dark edition, Tata Nexon dark edition top end. So ఎంత ప్రైస్?
ప్రైస్ వచ్చేసి మనకి పెట్రోల్ వర్షన్లో ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది, డీజిల్లో సెవెంటీన్ ల్యాక్స్ ఉందండి.
సెవెంటీన్ ల్యాక్స్ ఉంది.
ఎస్, పెట్రోల్ అండి.
ఇది పెట్రోల్ డీజిలా? Petrol vehicle.
అవును,
సో గాయస్, టాటా నెక్సాన్ అనేది చూడొచ్చు, డార్క్ ఎడిషన్. సో కార్ చాలా బాగుంది. సో రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి.
రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి ఇది. ఫేస్ లిఫ్టింగ్ ఉంది వెహికల్లో, మీకు ఆటో కంట్రోల్స్. ఇది మాన్యువల్ వెహికల్ అండి ఇది.
Manual vehicle.
Yes,
so guys, ఒకసారి రేర్ చూద్దాం సీట్స్. సో రేర్ సీట్స్ చాలా బాగున్నాయి. సార్ ఎంత సార్ ప్రైస్?
ఫిఫ్టీన్ ల్యాక్స్లో ఉందండి ఇది.
ఫిఫ్టీన్ ల్యాక్స్లో వస్తుంది.
అవును.
సో మీ దగ్గర ఈవీ కార్స్ ఉన్నాయా?
Yeah, E V cars X U four and double O Mahindra ఉన్నాయండి. Almost five six cars available ఉన్నాయి.
సో ఇదే మోడల్
ఓకే, ఎనిమిది వేల నుంచి పదివేల కిలోమీటర్ తిరిగాయి, చాలా తక్కువ కిలోమీటర్ తిరిగిన వెహికల్స్ ఉన్నాయి.
మోడల్ అనేదండి
మోడల్ ఇది ఇరవై రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి, twenty twenty three.
ఇరవై మూడు. So guys, Mahindra X U V four hundred రెండు వేల ఇరవై మూడు మోడల్. సో కారు చూసారా, అసలు చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైస్ ఎంత?
ఇదే వెహికల్ మీరు కొత్త బండి తీసుకుంటే పదహారు లక్షలు ఉందండి ఇది. Top model with sun roof అన్ని. ప్రజెంట్ మనము యాక్చువల్ పద్నాలుగు లక్షలకి ఇస్తున్నాం. మీరు షోరూమ్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేస్తే ఇంకా నెగోషియబుల్ చేస్తాం.
అవునా?
Yes,
so guys, fourteen lakhs రెండు వేల ఇరవై మూడు మోడల్. సో ఎంత వస్తుంది రేంజ్?
మూడు వందల కిలోమీటర్ ఇస్తుంది ఫుల్ టైం ఛార్జ్ చేసుకుంటే.
మూడు వందల కిలోమీటర్లు.
Yes, two years warranty.
So two years warranty sir. So guys, ఇంకా ఒక టూ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది మీకు. మోడల్
ఇది మనకి ట్వంటీ త్రీ మోడల్ అండి. బ్లాక్ కలర్ చూసారు కదా, ఇప్పుడు వైట్ కలర్లో ఉంది. మీకు కలర్ చాయిస్ కూడా ఉంది కావాలనుకున్నప్పుడు.
ప్రైస్ అండి? ప్రైస్
ఇది ట్వంటీ త్రీ మోడల్, కొత్త బండి పదహారు లక్షలు. ఇది కూడా మీకు పద్నాలుగు లక్షల యాభై వేలకి ఇస్తున్నాం. ఇంకా షోరూమ్కి వచ్చి విజిట్ చేస్తే ఇంకా డిస్కౌంట్ ఉందండి.
అవునా?
అవును, మూడు వందల కిలోమీటర్లు.
సో ఎంత వస్తుంది రేంజ్? ఓకే, నెక్స్ట్ గాయస్, చాలామంది టాటాలో టాటా సఫారీ అడుగుతున్నారు. సో లేటెస్ట్ కార్ కావాలని చెప్పండి సార్. ఇదే మోడల్
ఇది టాటా సఫారీ వెహికల్ అండి. ఇది total fully loaded colour, dual tone colour. మీకు కంపెనీ నుంచి థర్టీ టూ ల్యాక్స్ కొత్త బండి ఇది, థర్టీ టూ ల్యాక్స్.
థర్టీ టూ ల్యాక్స్ ఉంది మీ. ఓకే,
ఇది మనకి twenty three model, just twenty eight ల్యాక్స్కి ఇస్తున్నాం.
Twenty eight lakhs
Yes, unregistered car and vehicle తిరిగిన ఓన్లీ ఐదు వేల కిలోమీటర్.
అంతేనా?
ఎస్,
సో గాయస్, కేవలం మనకు ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే జరిగింది. ట్వంటీ త్రీ మోడల్, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ వద్దన, టూ years old మాత్రమే.
అవునండి, two years old vehicle,
సో కార్ మనకు around four lakh discount.
four lakhs discount వస్తుంది.
So guys, four lakh discount వస్తుంది. సో కార్ అయితే బాగుంది కానీ టాటా సఫారీ ఇది ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
బాగుందండి.
ట్వంటీ త్రీ మోడల్, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అసలు కొత్త కార్లో కనిపిస్తుంది నాకు. ఒక్కసారి రేర్ సీట్ చూడతాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడొచ్చు. సో కార్ ఎలా చూడొచ్చు, కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి మూర్తి గారు, ఏమున్నాయి కార్స్ మన దగ్గర?
ఇది మన దగ్గర టాటా టియాగో ఉందండి. ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, ట్వంటీ త్రీ మోడల్స్ ఉన్నాయి, బ్లూ కలర్లో ఉన్నాయి. పదిహేను వేల నుంచి ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది.
అవునా?
న్యూ వెహికల్ మనం తీసుకుంటే ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది. జస్ట్ మనం ఇప్పుడు ఈ వెహికల్ నైన్ ల్యాక్స్కి ఇస్తున్నామండి.
నైన్ ల్యాక్స్.
అవును. ఇది మోడల్ వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్ అండి. టాటా టియాగో ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్. మనకి ఇది రేంజ్ వచ్చేసి twenty two hundred twenty five kilometers వరకు రేంజ్ వస్తుందండి.
అవునా?
ఎస్.
సో గాయస్, కారు చూసారా? కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు. సో గాయస్, టాటా టియాగో ఇది. సో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో
స్టీరింగ్ మీకు క్రూజ్ కంట్రోల్ ఉందండి. And face lift stereo system వస్తుంది with reverse camera. All features మనకి అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందండి?
Two hundred twenty five kilometers వస్తుందండి.
సో గాయస్, ఒకసారి సీట్లు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి బయటకు వచ్చేయండి. సో కారు చూసారా? కారు చాలా అంటే చాలా బాగుంది. సో గాయస్, ఎవరికైతే టాటా టియాగో ఈవీ కారు కావాలంటే తీసుకోవచ్చు.
జస్ట్ నైన్ ల్యాక్స్ మనం ఇస్తున్నాం.
నైన్ ల్యాక్స్.
అవును.
సో గాయస్, నైన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది మనకు. New price around thirteen lakhs ఉంటుంది. సో వేల ప్రైస్ మనకు నైన్ ల్యాక్స్ మాత్రమే. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి సార్, నెక్స్ట్ కారు.
ఇది మహేంద్ర X U seven double O demo used vehicle అంటే అన్రిజిస్టర్డ్ కార్. ఇది కొనే వాళ్ళు ఫస్ట్ ఓనర్ అవుతారు. అండ్ కంపెనీ నుంచి మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇదే న్యూ వెహికల్ తీసుకుంటే మనకు అరౌండ్ థర్టీ ల్యాక్స్ ఉందండి. But present only twenty five lakhs seventy థౌసండ్కి ఇస్తున్నాం.
thirty lakhs ఉందా? So guys, twenty five lakh బడ్జెట్లో వస్తుంది ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఇది. సో మోడల్ ఏదండి?
ఇరవై రెండు వేల ఇరవై మూడు అండి.
సో రెండు వేల ఇరవై మూడు మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. సో రెండు వేల ఇరవై మూడు మోడల్. సో ఎన్ని కిలోమీటర్ అయిపోయింది?
జస్ట్ ఫోర్టీన్ థౌజండ్ తిరిగిందండి ఇది.
అంతేనా?
Yes.
Okay. So guys,
And top variant model ఇది. దీనికి ఆటోమేటిక్ అండ్ డీజిల్ వర్షన్ అండి ఇది.
ఆటోమేటిక్ డీజిలా?
యా, అడాస్ కూడా ఉంది దీంట్లో.
అవునా?
ఎస్.
సో ఎంత price sir?
Just twenty five lakhs seventy thousand అండి. ఇదే న్యూ వెహికల్ తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ ఉంది ఆన్ రోడ్ ప్రైస్.
థర్టీ ల్యాక్స్ ఉందా?
అవునండి.
సో గాయస్, థర్టీ ల్యాక్స్ ఉంది న్యూ ప్రైస్. వేల price twenty five lakh so twenty five lakhs seventy thousand ఉంది.
seventy thousand అండి.
సో చాలా అంటే చాలా బాగుంది కారు. సో మీ దగ్గర మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయని తెలిసింది,
చెప్పండి. మా దగ్గర X U V seven hundred almost seven vehicles ఉన్నాయండి.
అవునా?
All are top end model variant, petrol and diesel, automatic, manuals with colours black, white and blue available అండి.
okay. so ఇది చెప్పండి, ఇదే model?
ఈ Vehicle వచ్చేసి మనకి two thousand twenty three model అండి ఇది.
Twenty three model.
Yes.
Price?
ఇది ఇదే వెహికల్ న్యూ వెహికల్ అయితే మనకి అప్ టు థర్టీ ల్యాక్స్ ఉందండి. Automatic diesel top model మనం ఇప్పుడు just twenty five lakhs seventy థౌసండ్కి ఇస్తున్నాం.
So guys, twenty five lakhs seventy five థౌసండ్లో వస్తుంది. సో చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది.
అండ్ అన్రిజిస్టర్డ్ వెహికల్ అండి ఇది.
సో రిజిస్ట్రేషన్ ఇంకా అవ్వలేదా?
అవ్వలేదండి. మీరు తీసుకుంటే మీరు ఫస్ట్ ఓనర్ అవుతారు.
సో గాయస్, ఇది జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో మనకు అరౌండ్ ఒక ఫైవ్ ల్యాక్ డిస్కౌంట్ వస్తుందా?
ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే
ప్లస్ మీకు టూ ఇయర్స్ వారంటీ కూడా కంపెనీ నుంచి వస్తుంది. ఇది కూడా మీకు two thousand twenty one model అండి ఇది.
ఓకే ఏది కార్ ఏది?
Two thousand twenty one model X U V seven double O అండి. ఇందాక చెప్పాను కదా, up to five to six seven cars ఉన్నాయండి. ఇవే వెహికల్స్ ఇవి.
Okay.
Okay.
Price?
Price వచ్చేసి జస్ట్ మనం కోట్ చేస్తున్నాం ట్వంటీ వన్ ల్యాక్స్ మాత్రమే.
Twenty one lakh.
Yes.
Model?
Twenty twenty one model అండి ఇది.
So guys, twenty twenty one model. So car చూసారా? కారు చాలా బాగుంది, అసలు కొత్త కార్లా కనిపిస్తుంది.
Top model automatic diesel ninety seven thousand తిరిగింది.
so ఎన్ని కిలోమీటర్ అయింది?
బట్ మీ కంపెనీ నుంచి టూ ఇయర్స్ వారంటీ వస్తుంది.
Two years warranty.
Yes.
So guys, two years warranty కూడా ఉంది. Next car?
ఇది ఎక్స్యూ త్రీ హండ్రెడ్ డబ్ల్యూ అండి.
X U three hundred.
Three hundred W eight optional, top end model with sun roof and manual petrol.
Okay
Just eight thousand తిరిగింది వెహికల్, ఎనిమిది వేల నడిచింది.
okay Model?
Twenty twenty two model అండి.
So guys twenty twenty model. So ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కారు చూసారా, అసలు కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే.
అండ్ ఇది అన్రిజిస్టర్డ్ వెహికల్ అండి ఇది.
అవునా?
మీరు ఫస్ట్ ఓనర్ అవుతారు. ఓకే, మంచి ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎనిమిది వేలే తిరిగింది.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై వేలు ఆన్ రోడ్ ప్రైస్ అండి.
పదకొండు లక్షల డెబ్బై వేలు.
ఎస్, లైఫ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అన్ని పే చేసిస్తాం.
ఓకే, న్యూ ప్రైస్ ఎంత ఉంది?
ఇదే తీసుకుంటే మీకు పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది.
సో గాయస్ పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది. వీళ్ళ ప్రైస్ పదకొండు లక్షల సో పదకొండు లక్షల డెబ్బై వేలు ఉన్నారు.
డెబ్బై వేలు
సో కార్ అయితే ఈ రేంజ్కి అరౌండ్ మాకు సిక్స్ ల్యాక్ డిస్కౌంట్ వస్తుంది మనకు న్యూ ప్రైస్కి ఈ కార్కి.
ఆల్మోస్ట్. ఎస్,
సో గాయస్ నెక్సాన్ ఈవీది. So twenty three model. So ఎంత వస్తుంది రేంజ్?
ఇది మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు మీకు వస్తుందండి. ఇది వన్ టైం ఛార్జ్ చేసుకుంటే
మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. సో గాయస్ మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు మళ్ళీ వస్తుంది మనకు ఒకసారి ఛార్జ్ చేస్తే. సో ప్రైస్ మనకు సిక్స్టీన్ ల్యాక్స్ పదహారు లక్షలు ఉంది. So new price around eighteen lakhs ఉంటుందా?
ఎయిటీన్ ల్యాక్స్ చేంజ్ అండి.
Guys Tata Nexon E V car ఇది. సో కారు ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
ఇంటీరియర్ మీకు ఫేస్ లిఫ్ట్స్ అండి, cruise control system, auto gear and with sun roof అండి.
సన్ రూఫ్ ఉందా?
విత్ సన్ రూఫ్ అండి.
సో గాయస్ ఇందులో మాకు సన్ రూఫ్ ఉంది.
ఎయిర్ బ్యాగ్స్.
సో ఎంత ఎన్ని ఎన్ని కిలోమీటర్ అయిందండి?
కిలోమీటర్ తిరిగింది ఓన్లీ ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది.
అంతేనా?
అవునండి.
సో గైస్ ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే ఉంది. సో ఏమిటి ఆటోమేటిక్ ఇది. సో కార్ అంటే చాలా బాగుంది. ఒకసారి రేస్ సీట్స్ చూడొచ్చు, ఇట్లా ఇది బాగుంది. మూర్తి గారు, ఈవీ కార్స్లో ఇంకా మహీంద్రాలో ఉన్నాయా?
చెప్పండి. మహేంద్ర ఈవీ కార్స్ మనం ఇప్పుడు వరకు బ్లాక్ డ్యూయల్ టోన్ చూసాం, వైట్ ప్యూర్ వైట్ చూసామండి. ఇప్పుడు మన దగ్గర ఉంది డ్యూయల్ టోన్ వైట్ కలర్ అండి. ఇది ఇది జస్ట్ మనకి పదిహేను వేల కిలోమీటర్ తిరిగింది.
ఓకే,
Two thousand twenty three model.
twenty three model.
Yes, పదహారు లక్షలు కొత్త బండి ఉందండి. ఇప్పుడు మనం తీసుకుంటే జస్ట్ థర్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తుంది.
So guys twenty three model మనకు థర్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది.
అవునండి.
సో కార్ చాలా అంటే చాలా బాగుంది. సో థర్టీన్ ల్యాక్స్ ఇంకేమైనా డిస్కౌంట్ ఉంటుందా?
ఎస్, మీరు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకుంటే we can give you best offer, మంచి ఆఫర్ ఇస్తాం.
okay, డన్ డన్. మూర్తి గారు, ఇందాక మీరు కారు ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో అన్ని కార్స్ పై టూ ఇయర్స్ వారంటీ ఉంటుందా?
చెప్పండి. అవునండి. అన్ని కార్స్ మీద మీకు two years up to two years warranty Mahindra First Choice car and bike నుంచి వస్తాయండి.
Two years warranty.
అవునండి.
సో గాయస్ చూసారు, మనకు టూ ఇయర్స్ పాటు వారంటీ ఇస్తారు. సో మీరు కార్ అండ్ బైక్ స్టోర్లో కొంటే, సో ఇందాక చెప్పినట్లుగా మనకు టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నా అంటే చాలా జెన్యున్ కార్స్ ఉంటాయి. సో అడ్రస్ సెకండ్ మనకు ఎల్బీ నగర్ దగ్గర Auto Nagar area. So car and bike. So తప్పకుండా విజిట్ అవ్వండి. Anyway thank you so much అండి.
Thank you, thank you అండి.
సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.